హలో అండి, welcome to Renuka's Culinary. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎంతో రుచిగా ఉండే fish fry. ఈ ఫిష్ ఫ్రైని ఇలా చేసినట్లయితే మసాలాలన్నీ ఫిష్కి బాగా పట్టి చాలా టేస్టీగా వస్తాయి. లేట్ చేయకుండా రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫిష్ ఫ్రైని తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు ఫిష్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్నాను. వాష్ చేసుకున్న ఫిష్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మరీ సన్నగా కాకుండా మందంగా కాకుండా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half table spoon fish masala, 1 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ పీస్ నిమ్మరసం వేసుకొని మసాలాలన్నీ ముక్కలకు పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో fish fry క్రిస్పీగా రావడానికి 1.5 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అన్నీ కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఒక 1 అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మసాలాలన్నీ ఫిష్కి బాగా పడతాయి. చూడండి, 1 అవర్ తర్వాత ఇలా మసాలాలన్నీ ఫిష్కి బాగా పట్టాయి కదా. ఇప్పుడు బయటకు తీసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఫ్రై అయిన పీసెస్ని ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి.
అంతేనండి, fish fry ready అయిపోయినట్టే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.